ఈరోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ లో ఏం జరిగిందో తెలుసుకుందాం. రామలక్ష్మి మళ్లీ జన్మించిందా లేక రామలక్ష్మి రూపురేఖలతో ఉన్న మైథిలి నిజంగానే మైథిలినా లేక రామలక్ష్మినా అనేది డైరెక్టర్ గారైతే ఇంకా చూపించలేదు. ఒకవేళ జరిగిన ప్రమాదంలో రామలక్ష్మి గతాన్ని మర్చిపోయి అదే పోలికలతో ఉన్న మైథిలి ఇంటికి చేరిందా అనేది కూడా అర్థం కావడం లేదు. కానీ ప్రస్తుతానికి మైథిలిగా ధనవంతుల ఇంట్లో ఏకైక వారసురాలిగా మాత్రం ఉంటుంది. మైథిలి వాళ్ళ అమ్మమ్మ తాతయ్యలైతే మైథిలితో ఇలా చెప్తూ ఉంటారు, నీ విషయంలో మేము ఒక నిర్ణయానికి వచ్చాము, నీతో ఆ విషయం గురించి మాట్లాడాలి, ముందు వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి రామ్మ అని చెప్తారు. ఇక మైథిలి సరే అమ్మమ్మ అని లోపలికి వెళ్ళిపోతుంది. సీతాకాంత్ విషయానికి వస్తే సిరికి పుట్టిన బిడ్డని తన బిడ్డగా భావించి రామలక్ష్మి జ్ఞాపకాలు పక్కన పెట్టి ఇక ఆ బాబు ఆలనా పాలనలోనే కాలం గడిపేస్తూ ఉంటాడు. ఇక అలా పది సంవత్సరాలు గడిచిపోతాయి. ఆ బాబుకి తన తండ్రి పేరే జానకి రామ్ అని పేరు పెట్టుకుంటారు. కానీ రామ్ అని పిలుస్తూ ఉంటారు. ఇక ఆ పిల్లోడైతే ఆ ఇంట్లో అల్లరి చేస్తూ సీతాకాంత్ని నాన్న అని పిలుస్తూ ఉంటాడు. సీతాకాంత్ సోఫాలో తన వర్క్ చేసుకుంటూ ఉంటే రామ్ గన్ను పట్టుకుని వచ్చి సీతాకాంత్ని కాల్చినట్టు యాక్ట్ చేస్తాడు. సీతాకాంత్ కూడా గన్ను తగిలి పడిపోయినట్టు పడిపోతాడు. ఇక ఆ పిల్లోడైతే నాన్న ఓడిపోయాడు ఓడిపోయాడంటూ ఎగురుతూ వచ్చి సీతాకాంత్ పక్కన కూర్చుంటాడు. ఎందుకు నాన్న ప్రతిసారి నా చేతిలో ఓడిపోతూ ఉంటావు అని అడుగుతాడు. ఇక సీతాకాంత్ అయితే అలా చేస్తే నువ్వు చాలా సంతోషంగా ఉంటావు కదా, గెలిచావు అన్న ఫీలింగ్ నీకుంటుంది కదా, అందుకే అలా చేస్తున్నాను నాన్న అని చెప్తాడు. ఇక ఆ బాబు అయితే అవును నాన్న, నువ్వంటే నాకు అందుకే చాలా ఇష్టం, ఈ ఇంట్లో ఎవ్వరూ అలాగ లేరు, శ్రీలత కానీ వల్లి గాని సందీప్ గాని, అందుకే నాకు ఇష్టం ఉండదు అని చెప్తాడు. ఇక అంతలో శ్రీలత వల్లి సందీపులు అక్కడికి వస్తారు. ఏంట్రా వేలిడంత లేవు, మమ్మల్ని పేర్లు పెట్టి పిలుస్తున్నావేంటి అని శ్రీలత అడగడంతో ఇక వల్లి అయితే ఏంటత్తయ్య కొత్తగా అడుగుతున్నారు, వాడికి మాటలు వచ్చినప్పటి నుంచి పేర్లు పెట్టే కదా పిలుస్తున్నాడు అని అంటూ ఇక తను తీసుకొచ్చిన అన్నాన్ని వాడికి పెట్టబోతూ ఉంటుంది. వాడేమో అన్నం తినకుండా అల్లరి చేస్తూ ఉంటాడు. స్కూల్ కి టైం అవడంతో ఇక సీతాకాంత్ రాముని తీసుకెళ్లి రెడీ చేస్తూ ఉంటాడు. సూటు అన్ని వేసి తనలాగే రెడీ చేసి కిందకి తీసుకుని వస్తాడు. సీతాకాంత్ రామ్ మెట్లు దిగి వస్తూ ఉంటే శ్రీలత వల్లీలు చూసి చూడండి అత్తయ్య గారు ఇద్దరు ఒకేలాగా రెడీ అయ్యారు అని మాట్లాడుకుంటూ ఉంటారు. స్కూల్ కి సూట్ వేసుకొని పోతున్నావేంటి అని శ్రీలత బాబుని అడగడంతో మా స్కూల్లో ఫంక్షన్ ఉంది అని చెప్తాడు. అదేంటి నాకు చెప్పలేదే అని శ్రీలత మళ్ళీ అడుగుతుంది. మీకంత సీన్ లేదు అందుకే మీకు చెప్పలేదు, కానీ నేను నాన్నకి నిన్నే చెప్పేశాను కదా అని బాబు అంటాడు. ఇక బాబుని తీసుకుని సీతాకాంత్ అయితే స్కూల్కి బయలుదేరతాడు. వాళ్ళని చూసి వల్లి అయితే శ్రీలతతో ఇలా చెప్తూ ఉంటుంది, వాళ్ళిద్దరిని అలా చూస్తే మామ అల్లుడని ఎవ్వరు అనుకోరు అత్తయ్య గారు, తండ్రి కొడుకుల్లాగా అనిపిస్తారు అత్తయ్య గారు అని వల్లి చెప్తూ ఉంటే ఇక శ్రీలత అయితే, అవును, ఆ రామలక్ష్మి చనిపోయి మంచి పని చేసింది. ఆ రామలక్ష్మి బ్రతికిగాను ఉండుంటే సీత మన మాట వినేవాడే కాదు. ఆ రామలక్ష్మి ఎలా చెప్తే అలా చేస్తూ ఉండేవాడు. సీతాకాంత్ ఇలాగే మన చెప్పు చేతుల్లో ఉండాలంటే రామలక్ష్మి గుర్తుకు రాకుండా చెయ్యాలి. రామలక్ష్మికి సంబంధించిన ఆలోచనలు సీత దరిదాపుల్లో కూడా రానికుండా మనం చూసుకొని జాగ్రత్త పడాలి. అలా చేస్తేనే సీత ఎప్పటికీ మన చెప్పు చేతుల్లోనే ఉంటాడని శ్రీలత చెప్తుంది. మైథిలి వాళ్ళ ఇంట్లో పూజారి పూజ చేస్తూ ఉంటాడు. ఇక వాళ్ళ అమ్మమ్మ తాతయ్యలైతే మైథిలిని ఆశీర్వదించి అక్షింతలు వేస్తారు. ఎందుకు తాతయ్య పూజ చేస్తున్నారు, ఈ రోజేమైనా ఫెస్టివలా అని అడుగుతుంది. అవునమ్మా, పండగ లాంటిదే, ఈ రోజు నీ పుట్టినరోజు అని వాళ్ళ తాతయ్య చెప్పడంతో ఇక రామలక్ష్మి కూడా వాళ్ళ అమ్మమ్మ తాతయ్యల దగ్గర ఆశీర్వాదం తీసుకుని తర్వాత ఇలా అడుగుతుంది. ఏదో చెప్పాలన్నారు, ఏంటి తాతయ్య అని అడగడంతో ఇక వాళ్ళ తాతయ్య అయితే, నాకు వయసు అయిపోయిందమ్మా, నేను ఆ బాధ్యతలన్నీ నీకు అప్పచెప్పాలనుకుంటున్నాను. మన కంపెనీని చూసుకునే సమర్థురాలివి నువ్వే కదా, తర్వాతైనా నువ్వే చూసుకోవాలి కదా, అందుకే నీకు అప్పచెప్పాలనుకుంటున్నాను అని చెప్పి చెప్పడంతో, అంత పెద్ద బాధ్యతను అప్పుడే నాకు అప్పచెప్పడం మంచిది కాదు తాతయ్య అని తను చెప్పడంతో, ఎప్పటికైనా నువ్వే కదమ్మా చూసుకోవాలి అని వాళ్ళ తాతయ్య చెప్తూ ఉంటాడు. సరే తాతయ్య, ఈ బాధ్యతను నేను సక్రమంగా నిర్వర్తించాలి అంటే దాని గురించిన అవగాహన నాకు ఉండాలి కదా, కాబట్టి నాకు ఒక్క సంవత్సరం రోజులు టైం ఇవ్వండి. నేను కూడా మీలాగే మొదటి నుంచి నా జీవితాన్ని ప్రారంభించి ఒక్కొక్కటిగా నేర్చుకుంటూ మీ స్థాయికి చేరుకుంటాను తాతయ్య. మీరు పాఠశాల స్థాయి నుంచి మీ జీవితాన్ని ప్రారంభించినట్టే నేను కూడా పాఠశాల స్థాయి నుంచే నా జీవితాన్ని ప్రారంభిస్తానని చెప్తుంది. సీతాకాంత్ రాముని తీసుకుని స్కూల్కి బయలుదేరి వెళ్తూ ఉంటే దారిలో ఒక ముసలమ్మ నడవలేక నడుస్తూ ఉంటే ఆ పిల్లవాడు కారు ఆపమని కిందకి దిగి ఆవిడ్ని పడిపోకుండా పట్టుకుని కూర్చోబెట్టి నీళ్లు తాపిచ్చి ఆవిడ్ని ఎక్కడికి వెళ్ళాలి బామ్మగారు, నేను తీసుకెళ్లి వదులుతానని చెప్తూ ఉంటాడు. ఆవిడైతే పర్వాలేదు బాబు, నేను నడిచి వెళ్తానులే అని చెప్తూ ఉంటుంది. సీతాకాంత్ కారు వెనకాలే వస్తున్న మైథిలి కూడా ఆవిడ పడిపోవడం చూసి కారు ఆపుతుంది. కానీ మైథిలి కిందకి దిగి వచ్చే లోపల ఆ పిల్లవాడు ఆవిని కూర్చోబెట్టడంతో ఇక వాడిని చూసి ఇలా అనుకుంటూ ఉంటుంది, ఈ పిల్లవాడెవరో చాలా మంచివాడిలాగున్నాడు, ఇంత చిన్న వయసులోనే ఇతరులకి సహాయం చేయాలన్న ఆలోచన వచ్చింది అని అనుకుంటూ ఉంటుంది. సీతాకాంత్ కూడా కారు దిగుతాడు. కానీ సీతాకాంత్ వెనకాలే మైథిలి నిలబడుకుని వాళ్ళని చూస్తూ ఉంటుంది. సీతాకాంత్ రామలక్ష్మి రూపంలో ఉన్న మైథిలిని చూడడు. కానీ తనైతే ఫీల్ అవుతూ ఉంటాడు. నాకు కావలసిన వాళ్ళు ఎవరో నాకు దగ్గరగా ఉన్నట్లు అనిపిస్తుంది. ఎందుకలా అనిపిస్తుంది? చాలా సంవత్సరాల తర్వాత నాకు కావలసిన వాళ్ళు నాకు దగ్గరగా ఉన్నట్లు అనిపిస్తుంది ఏంటి అని అనుకుంటూ ఉంటాడు. ఆ పిల్లవాడు తర్వాత కారులో వచ్చి కూర్చోవడంతో ఇక సీతాకాంత్ కూడా కారులో కూర్చుంటాడు. కానీ తను మాత్రం ఇలా అనుకుంటూనే ఉంటాడు, నాకు కావలసిన వాళ్ళెవరో నాకు దగ్గరలోనే ఉన్నట్లు అనిపిస్తుంది, కానీ వాళ్ళని చూడలేకపోయానే అని బాధగా ఉంది అని అనుకుంటూ ఇక అక్కడి నుంచి బయలుదేరతాడు.
రామలక్ష్మి రూపంలో ఉన్న మైథిలి వాళ్ళ తాతయ్య కట్టించిన స్కూల్ దగ్గరికి వెళ్తుంది. అక్కడ వాళ్ళ తాతయ్య అమ్మమ్మలు ఎదురు చూస్తూ ఉంటారు. ఆ స్కూల్లో పనిచేసే స్టాఫ్ మొత్తం మైథిలి రాక కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక మైథిలి అక్కడికి వెళ్లి కారు ఆపగానే అదిగో మైథిలి మేడం కూడా వచ్చేశారు అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళ తాతయ్య మైథిలిని స్టాఫ్ కి పరిచయం చేసి ఇక బాధ్యతలు తనే తీసుకుంటుందని చెప్తూ ఉంటాడు.